Welcome to my channel. మీరు చూస్తున్న జత సీనియర్స్ విభాగం గిత్తలు. బయ్యవరం గ్రామంలో సీనియర్ ప్రదర్శనకు వచ్చిన జత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి సీనియర్స్ విభాగం గిత్తలు. సీనియర్స్ విభాగం గిత్తలు అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి సీనియర్స్ విభాగం గిత్తలు బయ్యవరం గ్రామంలో జరగనున్న సీనియర్స్ ప్రదర్శనకు వచ్చిన జత. మల్లవోలు గ్రామం, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు. డ్రా 11:30కి అయితే డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. డ్రా తీసిన తదుపరి 1:30 సమయంలో ప్రదర్శన అయితే స్టార్ట్ అవుతుంది.